ఏపీలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చేందుకు కారణమైన ఎన్నికల హామీలను నిలబెట్టుకునే విషయంలో తడబాటు స్పష్టంగా కనిపిస్తోంది. అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయినా పింఛన్ పథకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ మినహా మరో పథకం అమలు చేయలేదనే విమర్శలు తప్పడం లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మహిళల కోసం ఉద్దేశించిన మరో పథకం అమలు విషయంలో షాక్ ఇచ్చింది. మహిళల కోసం కూటమి సర్కార్ సూపర్ 6 తో పాటు తమ ఉమ్మడి మేనిఫెస్టోలో పలు హామీలిచ్చింది. వీటిలో కీలకమైంది మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. తాము అధికారంలోకి రాగానే మహిళల కోసం ఈ పథకం అమలు చేసి తీరుతామని చెప్పిన కూటమి పార్టీలు ఇప్పుడు దాని అమలు విషయంలో మల్లగుల్లాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో కేబినెట్ భేటీలో సీఎం కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఈ 6 నెలల్లో పెన్షన్ల పెంపు మినహా భారీగా ఖర్చు పెట్టి అమలు చేసిన పథకాలేవీ లేవు. దీంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకంతో పాటు రైతుల కోసం ఉద్దేశించిన అన్నదాత సుఖీభవ, విద్యార్థులకు అమ్మఒడి పోరుతో ఇచ్చిన పథకం ఇప్పుడు పేరు మారి తల్లికి వందనంగా అమలు చేయాల్సి ఉంది. మహిళా ఉచిత బస్సు ప్రయాణ పథకానికి నిధులు కేటాయించే పరిస్థితి లేదు. దీంతో దీన్ని వాయిదా వేశారు. రాష్ట్రంలో కొత్త ఏడాదిలో అమలు చేయాల్సిన పథకాలపై కేబినెట్ భేటీలో మంత్రులతో చర్చించిన సీఎం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో రైతన్నకు భరోసాగా ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకాన్ని ముందుగా అమలు చేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత విద్యార్థుల కోసం తల్లికి వందనం పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం లోపు అమలు చేయాలని నిర్ణయించారు. ఈ రెండింటి తర్వాతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయబోతున్నారు. ఈ మేరకు మంత్రులకు చంద్రబాబు క్లారిటీ ఇచ్చేశారు.